కి స్వాగతం అండి. ఈ నెల పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కుంభరాశి వారికి ఓ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితం మొత్తం నాశనమయ్యేటువంటి అవకాశాలున్నాయి. ఆ వ్యక్తులు ఎవరు, ఇక ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, ఈ యొక్క కుంభరాశి వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారికి ఇక పట్టిందల్లా బంగారమే కావాలి అంటే ఖచ్చితంగా మరో రెండు నెలల వరకు ఖచ్చితంగా ఆగాల్సిందే. అయితే కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉండనున్నాయి, అలాగే వీరు చేయవలసినటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో పరిహారాలేంటో తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఈ రాశి వారికి ఇక కోపం ఎక్కువే, అలాగే ఆప్యాయత కూడా చాలా ఎక్కువే. కోపం వచ్చినా లేదా ఆప్యాయత వచ్చినా ఎవరు కూడా భరించలేరు. అటువంటి ఈ యొక్క ప్రదర్శనను ఇవ్వడంలో కుంభరాశి వారు మొదటి వరుసలో ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసంలో దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ధన నష్టం, ఉన్నట్టుండి ఈ యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి ఇబ్బందులు కలిగించవచ్చు. గురుబలం లేకపోయినప్పటికీ అద్భుతమైనటువంటి వాగ్ధోరణితో ఇతరులను ప్రభావితం చేయగలిగేటువంటి సత్తా కలిగిన వారు ఈ యొక్క కుంభరాశి వారిగా చెప్పవచ్చు. అయితే మీకు ఈ యొక్క సెప్టెంబర్ చివరి వారంలో లేదా ఇక ఆ తర్వాత నుంచి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి లేదా సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తున్నారో వారికి అప్పటి నుంచి మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కలబోతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ఇక చూసుకున్నట్లయితే ఈ నెల పదిహేను లేదా పద్దెనిమిది లేదా పంతొమ్మిది తేదీలలో మర్చిపోకుండా ఓ ఇద్దరు వ్యక్తులు మీ యొక్క పరిచయాన్ని పెంచుకొని వారు మిమ్మల్ని ఆర్థికంగా మోసం చేసేటువంటి అవకాశం ఉంది. వారి యొక్క మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషి కావచ్చు, లేదా మీ యొక్క దగ్గరి బంధువులు కూడా కావచ్చు. వారు చేసేటువంటి కొన్ని వ్యక్తుల కారణంగా, ఇక చేసేటువంటి కొన్ని పనుల కారణంగా మీరు చేసేటువంటి కొన్ని విషయాల్లో ఇక ఆర్థికంగా మిమ్మల్ని దెబ్బతీసేటువంటి అవకాశాలున్నాయి. అంతేకాదు, ఈ రాశి వారు ఉద్యోగ బదిలీ లేదా ఉద్యోగంలో మార్పు చేర్చుకోవాలి అనుకుంటే మాత్రం కొంతవరకు నిరాశ చెందేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంది. ఈ రాశి వారికి ఈ నెల చివరిలో మానసిక వేదన, గుండె, ఊపిరితిత్తుల సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలున్నాయి. కుజుడు అర్ధాష్టమ సంచార ప్రభావాన్ని అధిగమించేందుకు మీరు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మంచిది అని చెప్పుకోవాలి. మీరు చేసేటువంటి ఇక ప్రణాళిక అలాగే విశ్లేషించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. మీరు పెట్టుబడి పెట్టేటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు మీ యొక్క భార్య లేదా మీ యొక్క భాగస్వామి లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది.
విద్యార్థులకు చదువుల్లో పురోగతి, స్వస్థతగా ఇక చురుగ్గా పాల్గొంటారు. మానసిక ప్రశాంతత, అదృష్టం, దూర ప్రయాణాలు కలిసి రావడం, ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, ప్రోత్సాహకాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా రాణిస్తారు. స్నేహితుల నుంచి మద్దతు ఉండేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నాల్లో కూడా విజయం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సంపద వృద్ధిని సూచిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో మెరుగైన స్థానం మరియు ఆనందాన్ని అనుభవించే సమయం జీవితం ఉల్లాసంగా ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఎంతటి ఇక అధికమైనటువంటి ఒత్తిడి ఉన్నా సరే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే ఇక మీరు మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. మీ సోదరులు మరియు మీ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బలానికి మూల స్తంభాలుగా అయ్యేటువంటి అవకాశం ఉంది. మీలోని సృజనాత్మకత శక్తి పెరిగి రాణిస్తారు. అధిక ఆదాయాన్ని పొందుకునేటువంటి అవకాశం, మీ సామాజిక స్థితి బాగుంటుంది. ఊహించని లాభాలను తెస్తుంది. స్వీయ నియంత్రణ విధించుకొని ఇతరులతో సత్సంబంధాలు మెరుగుపరుచుకుంటారు. పెళ్లి, ప్రేమ విషయాల్లో భావోద్వేగానికి గురి అవ్వాల్సి వస్తుంది. విద్యార్థులు ఫార్మసీ, వైద్య విద్యకు సంబంధించినటువంటి చదువులలో ప్రాణ ఇక ప్రావీణ్యత తెలుసుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం చెప్పవచ్చు. ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా ఆర్థికంగా ఇది అనుకూలమైనటువంటి సమయం కాకపోవచ్చు. మీరు స్టాక్ మార్కెట్లో కానీ తెలియని వ్యాపారాల్లో కానీ పెట్టుబడులు పెట్టినట్లయితే మంచి శుభవార్తలు వినడం పక్కన పెడితే భారీ నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులు పై అధికారులతోనూ ప్రైవేట్ రంగ సంస్థల ఉద్యోగస్తులు వారి యొక్క యజమానుల నుండి సమస్యలను అధిగమించాల్సి ఉంటుంది. మీపై కొంతవరకు ఒత్తిడి ఉన్నా వాటినన్నింటినీ అధిగమించి మీ వైపు తిప్పుకునేటువంటి ఆలోచనతో పరిశీలించి మీ యొక్క నైపుణ్యాలతో ముందుకు వెళ్లాల్సి వచ్చిన అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. తృతీయ స్థానానికి కారకులైన తోబుట్టువులు మరియు స్నేహితులతో సత్సంబంధాలు కృషి చేసి స్థిరపరచుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఉన్నటువంటి గొడవలు కానీ లేదా ఏదైనా చిన్న చిన్న అపార్థాలు ఏమైనా ఉన్నట్లయితే ఒక అడుగు మీరే ముందుకు వెళ్ళి ఇక వారితో మీ యొక్క ఇక సత్సంబంధాలను పెంపొందించుకునే అవకాశాలను చూసుకోండి. అలాగే మీ యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు ఇక తీసుకోవాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల్లో కూడా మీ వంతు సాయం అందించుకునేటువంటి అవకాశాన్ని పొందుపరుచుకోండి. దాన ధర్మాదులు చేస్తారు. ఆధ్యాత్మిక విషయమై దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. మీనరాశి వారికి అలాగే ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి, రెండు రాశుల వారికి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఉండవచ్చు. అప్పటి వరకు మీకు ఇద్దరు వ్యక్తులు పరిచయం మీకు మీ యొక్క జీవితాన్ని వారి యొక్క చెడు సావాసాలు మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేసే అవకాశం, మీకు సమాజంలో ఉన్నటువంటి గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి అయితే వైద్య వృత్తి వారికి కానీ, ఔషధ కంపెనీల వారికి కానీ, తోలు ఉత్పత్తి మరియు వినిమయం సంస్థలకు, ఇక విషమాపక ఔషధాలు తయారీ సంస్థల వారికి, ఇక పరధాన్యాల వర్తకులకు ముచ్చు, అలాగే ఇక మాంస ఉత్పత్తిదారులకు విశేషమైనటువంటి ఫలితాలను అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు స్వభావాలు గలవారికి, మత్తు పదార్థాలను సేవించే వారికి, జూద వ్యభిచార గృహాలకు సందర్శించే వారికి, చీకటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించేవారు మీ యొక్క స్నేహితులుగాను లేక మీకు దగ్గరగా అయ్యి ఇక ఇద్దరు వ్యక్తుల వల్ల భారమైనటువంటి ఇంకా మీ జీవితాన్ని నాశనం చేసేటువంటి ఇంకా మార్గాలను చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెడు సావాసాలకు దూరంగా ఉండడం మంచిది. సహోద్యోగులతో వివాదాల నుంచి తెలివిగా తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు విద్యార్థులు ప్రయత్నాలు తీవ్రతరం చేస్తారు. మీకు వీసా సంబంధమైనటువంటి విషయాల్లో ఈ యొక్క డిసెంబర్ తర్వాత నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోవచ్చు. అంతేకాదు ఇక వృధాగా కాలయాపన చేస్తూ ఇక బద్ధకాన్ని విడిచి మీరు చేస్తున్నటువంటి పనిలో వెంటనే వెళ్తేనే మీకు ఆర్థికపరమైనటువంటి ఇక ఉపశమనం కలుగుతుందని చెప్పుకోవచ్చు. చేతికి చిక్కిన అవకాశాలను జారవిడుచుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంది. కాబట్టి ఎటువంటి అవకాశం వచ్చినా సరే ఖచ్చితంగా మీరు కష్టపడుతూ మీ ప్రతిబంధకాలను అధిగమించుటకు శక్తియుక్తులను కూడగట్టుకొని ఇక దాంట్లో విజయం సాధించేందుకు ముందుకు వెళ్ళండి. అప్పుడే మీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి మంచి శుభ ఫలితాలను ఇక పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. గృహోపకరణాలు, అలంకరణ వస్తువులు, రత్నాలు మరియు ఆభరణాల కొనుగోలు కోసం మీ డబ్బును ఖర్చు చేసే అవకాశం ఉంది. సంగీతం పట్ల అభిరుచి, ఆసక్తి పెంచుకుంటారు. విందు వినోదాలతో పాటు పాల్గొంటారు. అంతేకాదు ఈ రాశి వారికి అధిక ఖర్చు, ఇక ఒక్కసారిగా ధన నష్టం, ఆర్థిక నష్టం, అలాగే ఆకస్మిక ధన నష్టం లాంటివి ఇబ్బందులు కలిగించవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ స్వీయ వృద్ధిని సాధిస్తూ స్థిరత్వాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. గతం నుంచి గుణపాఠాలు నేర్చుకొని విశ్రాంతిగా యోగాభ్యాసం చేస్తూ ఏకాగ్రత సాధిస్తూ మరియు సుఖజీవనం చేస్తారు. అయితే కేవలం మీరు మర్చిపోకుండా ఉండాల్సిందల్లా ఈ నెల పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ యొక్క శ్రావణ మాసంలో కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల ప్రాణం, ఇక ఈ యొక్క వ్యక్తుల వల్ల మీ జీవితం నాశనమయ్యేటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీపై ఉన్నటువంటి ఇక అన్ని అపరాధాలు అన్ని తొలగిపోయి శుభ ఫలితాలను వింటారు. అలాగే మీ ఇంట్లో లేదా బయటికి వెళ్ళినప్పుడు ఈ యొక్క హనుమాన్ చాలీసను పఠించడం లేదా వినడం ద్వారా మంచి శుభవార్తలను పొందుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాగ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.